Go back Marwadi నినాదం ఇప్పుడు తెలంగాణలో చూసుకుంటే సంచలనంగా మారిందని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలో మార్వాడి కమ్యూనిటీ వాళ్ళు తెలంగాణ సంస్కృతిని కానివ్వండి, సంప్రదాయాన్ని కానివ్వండి కించపరిచేలా మాట్లాడడం కరెక్ట్ కాదంటూ కూడా ప్రొఫెసర్ హరగోపాల్ గారు అయితే కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి ఇప్పుడు చూసుకుంటే go back marwadi నినాదం చూసుకుంటే తెలంగాణలో ఇప్పుడు ఒక సెన్సేషన్ అయితే క్రియేట్ చేస్తుందని చెప్పొచ్చు. ఏంటంటారు అంటే మార్వాడీలు ఉండడం వలన తెలంగాణలో జాబ్స్ కానివ్వండి, బిజినెస్ కానివ్వండి తెలంగాణ వాళ్ళకు తక్కువైపోతున్నారంటూ మార్వాడీలు వచ్చి ఆక్యుపై చేశారంటూ కూడా చెప్తున్నారు. అండ్ అలాగే దానికి సంబంధించి మార్వాడి వాళ్ళు కూడా తెలంగాణకు సంబంధించి కొన్ని కించపరిచేలా వ్యాఖ్యలు చేశారంటూ కూడా ఇప్పుడు హరగోపాల్ గారు చెప్తున్నారు. ప్రొఫెసర్ గారు ఏమంటారు మేడం దీని గురించి?
ఇక్కడ ముందు అసలు గో బ్యాక్ అనే నినాదమే తప్పంటాను నేను. ఎవరిని గో బ్యాక్ అంటారు మీరు? మరి ముస్లిమ్స్ కూడా వ్యాపారాలు చేస్తారు కదా, వీళ్ళు కూడా చేస్తున్నారు, మార్వాడీలు చేస్తారు, ముస్లిమ్స్ చేస్తారు, మిగతా కమ్యూనిటీ చేస్తారు. మరి ముస్లిమ్స్ వెళ్ళిపోమంటామా? తెల్లారి లేచి మనం ఎవరి దగ్గర కొంటున్నామండి? కూరగాయల దగ్గర నుంచి, పళ్ళ దగ్గర నుంచి ప్రతి సరుకు ముస్లిమ్స్ దగ్గర కొంటున్నాంగా.
అవును అవును.
మొట్టమొదట నినాదం తప్పండి. ఆంధ్ర వాళ్ళని వెళ్ళిపోమన్నారు, ఒక తెలంగాణ సాధించుకున్నారు. సాధించుకున్నాక ఎవరు బాగుపడ్డారు? ఒక కుటుంబం బాగుపడింది, ఒక కుటుంబంలో నలుగురు బాగుపడ్డారు. పదేళ్ళు ఉద్యమం చేశారు, పదేళ్ళు వాళ్ళు పాలించారు. మరి తెలంగాణ వాళ్ళే వద్దన్నారుగా వాళ్ళని. ఈరోజు కాంగ్రెస్ ఎక్కడ నెగ్గిందండి? సిటీలో నెగ్గిందా? కాదుగా, ఊర్లలో నెగ్గింది.
అవును అవును.
మరి తెలంగాణ నినాదం పాతుకుపోయిన ఊర్లలో మీకు కాంగ్రెస్ నెగ్గిందంటే అది లేనట్టేగా. ఇవాళ మీకు ఆంధ్ర వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోండి అన్నారు, ఎక్కడికి వెళ్ళిపోతారండి? ఇప్పుడు మీకేమో ట్రంప్ అమెరికా ఫస్ట్ అంటే మీ అందరికీ కోపం వచ్చింది.
అవును.
మనం నాలుగు చోట్ల నుంచి నాలుగు తెచ్చుకుని మనం బతుకుతామండి. ఆంధ్ర నుంచి కొన్ని వస్తాయి, తెలంగాణ నుంచి కొన్ని వస్తాయి, మనకి నార్త్ నుంచి కొన్ని సరుకులు వస్తాయి, మహారాష్ట్ర నుంచి కొన్ని వస్తాయి. ఏది మానేస్తారు? ఇవాళ మీ దర్జీ ముస్లిము, ఇవాళ మీ కూరలబ్బాయి ముస్లిము, ఇవాళ మీ పళ్ళబ్బాయి ముస్లిము, మీ చెప్పులు ముస్లిము.
అవును.
మీరు మొత్తం మీరు చూసుకోండి, వాళ్ళు తప్ప ఎవరైనా చేస్తారు. మరి వీళ్ళందరినీ గో బ్యాక్ అంటారా మీరు? మరి ఈ పనులన్నీ వీళ్ళు చేస్తున్నప్పుడు తెలంగాణ వాళ్ళందరికీ ఈ పనులన్నీ పోతున్నాయిగా.
మీరు అన్నట్టు అందరినీ సమానంగా చూడాలి, అందరికి ఒక్కటే న్యాయం చేయాలి.
నేననేది ఎవరో ఇద్దరు కొట్టుకుంటే దాన్ని తెలంగాణ మొత్తానికి మీరు ఆపాదించి తెలంగాణ వాళ్ళని కించపరిచారు అంటే నేను ఒప్పుకోనండి. మరి హిందువుల్ని కించపరుస్తున్నారు, మీరందరూ ఏం చేస్తున్నారు ఈ ప్రొఫెసర్లు వీళ్ళందరూ?
అవును.
ఇప్పుడు లవ్ జిహాద్ జరిగింది, ఇప్పుడు ఒక అమ్మాయి బయటకు వచ్చింది, మరి దాని మీద స్పందించమనండి.
మీకు అప్పుడు కనిపించవా? ఎవరో ఇద్దరు కొట్టుకున్నారు, ఆ ఇద్దరు కలిపి ఈరోజు విశ్వబ్రాహ్మణులు బతకనివ్వట్లేదు, లేదు ఇదేంటిది మమ్మల్ని వ్యాపారాలు చేసుకోనివ్వట్లేదు అంటే ఎవరు ఎందుకు చేసుకోనివ్వరండి? ఇప్పుడు మీకు టాలెంట్ ఉంటే మిమ్మల్ని ఎవడు ఆపుతాడు? మీ దగ్గర డబ్బు ఉంటే పెట్టండి దుకాణాలు. మీకు నోటు కావాలా, తెలంగాణ ప్రజలు ఓటు కావాలా? ఏంటది? ఓట్లేసేది ఒక్క తెలంగాణ ప్రజలే వెయ్యరు. అలా అనుకుంటే మీరు రాజస్థాన్ వాళ్ళని పంపించేస్తారా?
అవును.
ఇప్పుడు మీకు ఇక్కడ రాజస్థాన్ దుకాణాలన్నీ ఇనప సామాన్లు మీరు వాళ్ళ దగ్గర కొంటున్నారు కదా, కొన్ని ఫ్యాక్టరీలు కొంటాయి మీకు తెలుసా, చిన్న చిన్న కత్తులు వాళ్ళు రకరకాలు చేస్తారు.
అవును.
మనం అందరం ఎక్కడ కొంటున్నామండి? మన పెనాలు ఇవన్నీ ఎక్కడ కొంటున్నామండి? మనం రుబ్బురోళ్ళు ఇవన్నీ ఎవరి దగ్గర కొంటున్నామండి? రాజస్థానీ వాళ్ళ దగ్గర. మరి వాళ్ళని కూడా ఆపేయండి, వీళ్ళని తయారు చేయమనండి తెలంగాణ వాళ్ళని. వినాయక చవితి వస్తే వినాయక చవితి పందిళ్లలో పెట్టే వినాయకుడిని ఎవరు తయారు చేస్తున్నారు? తెలంగాణ వాళ్ళే తయారు చేస్తున్నారా? మరి వాళ్ళందరినీ పంపించేయండి వెనక్కి. మహారాష్ట్రియన్స్ అండి, పటేల్ వ్యవస్థ పట్వారీ వ్యవస్థ వచ్చింది మహారాష్ట్రియన్స్ వల్ల కదా, మరి వాళ్ళని పంపిస్తారా మీరు? ఎవరిని పంపిస్తాం మనం? పంపించడం ఒక సమస్యకి పరిష్కారం కాదు. మీరు ఇక్కడ స్థలాలు కొనుక్కోవద్దు, మీరు ఇక్కడ ఇల్లు కొనుక్కోవద్దు, మేము ఇవాళ నుంచి మీకు చట్టం తీసుకొస్తామంటే మీకు భూముల రేట్లు పెరగవు. మీకు ఇవాళ భూముల రేట్లు పెరిగింది because of Chandrababu Naidu, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. ఒక ఆంధ్ర వాడు వచ్చి ఇక్కడ డెవలప్ చేశాడు, చేశాడా లేదా? వాళ్ళ IT వల్ల అందరం బతుకుతున్నామా లేదా? ఆంధ్ర వాడు ఒక్కడే బతకడు, అన్ని ప్రాంతాల వాళ్ళు బతుకుతారు. IT అనేది భిన్న సంస్కృతులు, భిన్న మతాలు, భిన్న ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు పనిచేసే సంస్థలు అవి. పెట్టేదెవడో, ఇచ్చేదెవడో, చేసేదెవడో. ఇప్పుడు ఈ మాట్లాడుతున్న వీళ్ళందరూ కూడా హరగోపాల్ గారు కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, వీళ్ళ మూలాలు ఎక్కడున్నాయో అడగండి. నేనేమి వాళ్ళని ప్రశ్నించటంలా, I'm no body. మీకు అర్థమైంది కదా.
అండ్ ఇంకొకటి మేడం, అంటే చాలా మంది ఎవరి వృత్తుల్లో వాళ్ళకు ప్రత్యేకత ఉంటుంది ఎక్కడున్నా కానివ్వండి. ఇప్పుడు మార్వాడీస్ చూసుకుంటే కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తారు, అంటే ఎర్లీ మార్నింగ్ షట్టర్స్ ఓపెన్ చేస్తారు, షాప్ ఓపెన్ చేస్తారు, అంత డెడికేషన్ తో కూడా అంటే ఎవరిది వాళ్ళకే ఉంటుందని చెప్పొచ్చు. కాకపోతే వాళ్ళ
నేను దీనికి ఒక ఉదాహరణ చెప్తానండి, నన్ను ఎవరు తిట్టుకోవద్దు రెండు వేల సంవత్సరంలో రెండు వేలు రెండు వేల రెండు మధ్యలో ఇక్కడ కంప్యూటర్స్ పాడైతే మనకి మనుషులు మద్రాస్ నుంచి వచ్చేవాళ్ళు, మీరు నమ్ముతారా?
మేడం. ఓకే.
అప్పుడు చాలా మంది అనేవాళ్ళు, తెలంగాణ వాళ్ళు హ్యాపీగా వాళ్ళు అంటే వాళ్ళు తిని పడుకుని హ్యాపీగా ఉన్నంతకాలం మేము కష్టపడి పనిచేసుకోగలం అని అన్నారు. ఇది నేను అనలేదు, అప్పట్లో కొంతమంది అన్నారు. మీరు పొద్దున్నే లేవండి, ఎవడొద్దన్నాడు? ఇప్పుడు వాడు పొద్దున్న ఎనిమిదింటికి లేచి పని చేసుకుంటున్నాడు, నేను ఏడిస్తే ఎట్లా? నేను కూడా లేవాలి, నా ఒళ్ళు నేను ఉంచుకోవాలిగా. ఇప్పుడు మనం ఒక షెడ్యూల్ పెట్టుకుని వస్తున్నామా లేదా? ఎవరి కోసం వస్తున్నాం? నా కోసం నేను వస్తున్నా, మీకోసం రావట్లా.
అవునా? నేను కష్టపడి సంపాదించుకోవాలి, నేను తినాలి అనే ఒక కాన్సెప్ట్ తోటి నేను ఇక్కడికి వస్తానండి. ఒక షెడ్యూల్ పెట్టుకుంటా, ఒక ఎనిమిది, నేను పొద్దున్న ఐదింటికి లేస్తా. అప్పుడు చచ్చినట్టు లేవాలి కదా. నేను ఒక బాక్స్ కట్టుకుని, నేను ఇంట్లో పిల్లల్ని రెడీ చేసుకుని బాక్స్ ఇచ్చి ఇల్లంతా సర్దుకుని నేను రావాలి అంటే ఖచ్చితంగా టైం మేనేజ్మెంట్ నాకు ఉండాలి కదా. మార్వాడీస్ కదా ఉంటుంది, ఆంధ్ర వాళ్ళైనా అంతే, ఎవడైనా అంతే. ఒక టైం పెట్టుకుని నేను పని చెయ్యా, నేను తిని పడుకుంటా, లేకపోతే నేను కిళ్ళి వేసుకుంటానంటే నువ్వు పో అంటారు నన్ను. అంటారా అనరా మీరు? ఏంటి మేడం వచ్చారు, ఏ టైంకి వచ్చారు మీరు అంటారా? కష్టపడే తత్వం ఉన్నవాడు పైకి వస్తాడు. మీరు వాళ్ళ దగ్గర నుంచి మంచి నేర్చుకోండి. వాడి వల్ల నేను నష్టపోతున్నాను అనుకోవద్దు, ఎవడి వల్ల ఎవడు నష్టపోడు. మీ దగ్గర ప్రతిభ ఉంటే, మీకు కష్టపడే తత్వం ఉంటే మీరు ఇవాళ కాకపోతే రేపు పైకి వస్తారు. ఇప్పుడు హరగోపాల్ గారు కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, పెద్దలందరూ కూడా వీళ్ళ మూలాలు ఎక్కడున్నాయి, వీళ్ళు ఎక్కడికి వచ్చి ఎక్కడ ఏం మాట్లాడుతున్నారు అనేది కావాలి. అవునా కదా? కావాలా వద్దా?
కావాలి.
I don't have a right to talk ఉంటుందా నాకు? నేను ఇక్కడ పుట్టి పెరగకపోతే మీరు చెప్తున్నది అదే కదా. మరి మీరెవరు చెప్పడానికి? మీరు ఎక్కడి నుంచో వచ్చి
అంటే ఎందుకు మేడం అంటే నార్మల్గా మనం అన్నట్టు సమాజంలో అన్ని రకాల ప్రాంతాల వాళ్ళు ఉంటారు, లేకపోతే క్యాస్ట్ అని కానివ్వండి, కులం కానివ్వండి, ఎందుకు ఒక ప్రాంతానికి సంబంధించి ఇది మాది అని చెప్పేసి మాట్లాడే హక్కు ఎవరిచ్చారంటారు యాక్చువల్గా?
మనమేం చేయలేమండి, అది వాళ్ళ మనస్తత్వం, అది దానికి నేనెవరు మాట్లాడటానికి. కానీ నేను అనేది ఏంటంటే మీరు వెళ్ళిపోమంటే అందరినీ వెళ్ళిపోమనాలి. అప్పుడు తెలంగాణ వాళ్ళు ఎవరు? ఇప్పుడు ఇక్కడ మీకు ట్రైబల్స్ ఉన్నారు, లేదా బంజారాస్ ఎక్కడి నుంచి వచ్చారు? బంజారాస్ ఇక్కడ వాళ్ళు కాదుగా, బంజారా తెలుగు భాష కాదు కదా.
అవును,
ఎరుకల వాళ్ళు ఉన్నారు, చెంచులు ఉన్నారు, ఇంకెవరో ఉన్నారు. మరి వాళ్ళందరూ తెలుగు తెలంగాణ వాళ్ళు అవుతారా? అవుతారా?
కారు.
ఇవాళ ఆటోలు నడుపుకునేది మీకు ఎక్కువ శాతం బంజారాలు, ఎరుకల వాళ్ళు ఉన్నారు. ఒకప్పుడు ముస్లిమ్స్ ఎక్కువ నడిపేవాళ్ళు, ఈవెన్ రిక్షాలు కూడా. మరి మీరు వాళ్ళందరినీ మీరు ఇక్కడ వాళ్ళు కాదు వెళ్ళిపోండి అని అంటారా? మరి అంటే మీరు ఎవరిని తెలంగాణ వాళ్ళు అంటారు, ఎవరిని కాదంటారు? అంతవరకు మీరు ఆ డిస్క్రిమినేషన్ చెప్పగలరా? ఇప్పుడు మార్వాడీస్ ఉన్నారండి, ఫస్ట్ తరం వచ్చింది, ఓ మూడు తరాలు అయినప్పుడు ఇక్కడ పుట్టినవాడు ఇక్కడే కదా, లోకలే కదా వాడు.
ఒకవేళ ఇప్పుడు తెలంగాణ వాళ్ళలో వీళ్ళు లేరు అనుకుంటే వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్పే ఇది కూడా ఉంది వీళ్ళకి ఉందంటారా మేడం?
ఎవరికి ఉండదండి.
నార్మల్గా?
మనం ఉంటున్నది భారతదేశంలో. భారతదేశం అంటే భిన్న మతాలు, భిన్న సంస్కృతులు, భిన్న భాషలు ఉన్నవాళ్ళు, భిన్నత్వంలో ఏకత్వం. తర్వాత జీన్స్ అనేది ఒకటి ఉంటుంది. ఒకప్పుడు ఒక వృత్తి ఒకళ్ళే చేసేవాళ్ళు, ఇప్పుడు అన్ని వృత్తులు అందరూ చేస్తున్నారు. ఇప్పుడు కంసాలే చేస్తున్నారా వ్యాపారం, నగల వ్యాపారం కాదుగా.
ఇవాళ కిరాణా దుకాణం ఎవరు నడపాలి? మామూలుగా వైశ్యాస్ నడపాలి. ఇవాళ అందరూ పెట్టుకుంటున్నారు. మరి మీరు ఎవరిని ఆపుతారు? బట్టల దుకాణం, బట్టల దుకాణం తీసుకోండి మీరు, ఎక్కడ వేరే క్యాస్ట్ కూడా వద్దండి, వేరే మతం కూడా వద్దండి. ఇప్పుడు మీరు ఒక బట్టల దుకాణం పెట్టారనుకుందాం, వెంటనే మీకు పోటీగా మీ పెద్దమ్మ కూతురు, మీ పిన్నమ్మ కూతురు, లేకపోతే మీ మామ కూతురు పెట్టకపోతే నన్ను అడగండి, అది కూడా మీకు పక్కనే. అంటే మీరు బాగుపడరు, ఇంకొకరిని బాగుపడినవారు.
పక్క వాళ్ళని బాగు బాగుపడినారు.
అది మన కుటుంబంలోనే జరుగుతుంది, జరిగింది, జరుగుతూనే ఉంటుంది.
శత్రువులు ఎక్కడే ఉండరు అంటారు.
ఎంతో మందిని చూసా, ఒక ఫ్యామిలీ వాడు ఒక బట్టల దుకాణం పెడితే వంద మంది బట్టల దుకాణం పెడతారు. ఈము పక్షులు మీకు గుర్తుందా? ఆంధ్రాలో మీకు గుర్తుందా?
అవును, ఐడియా ఉందా?
ఈము పక్షుల వ్యాపారం ఒకడు మొదలు పెట్టినప్పుడు వంద మంది పెట్టారు వాళ్ళ వాళ్ళే. ఇతని బాగుపడినివ్వలేదు, వాళ్ళు బాగుపడలేదు. నేను అనేది ఏంటంటే పక్కవాడు బాగుంటే వాడు ఎందుకు బాగున్నాడు తెలుసుకోండి, మీరు ఎలా బాగుపడాలి ఆలోచించుకోండి. వీడు ఉండడం వల్ల నేను ఎదగలేదంటే వాడిని పని చేయకుండా నేను పని చేయనంటే ఎట్లా కుదురుతుంది?
అవును.
నీకు పని చేయాలనే తత్వం ఉంటే ఖచ్చితంగా నువ్వు పని చేస్తావు. నీకు అసలు పక్కవాడి గురించి అవసరంలా. నేను ఇందులో పైకి రావాలి అనుకున్నాకే కదా ఇప్పుడు ఇవాళ ఇంతమంది పైకి వచ్చారంటే, చిన్న చిన్న పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఇవాళ ఇన్వెంట్ చేస్తారంటే ఎవరు చేశారండి? ఎవరు చేశారు? ఏ నార్త్ వాళ్ళ కంట్రిబ్యూషన్ లేదా? ఇవాళ ఆర్మీ తీసుకుంటే నార్త్ వాళ్ళేగా ఉంటారు ఎక్కువ.
అవును.
అందుకని మనిషి బతకాల. ఇప్పుడు ఒక మలయాళీని తీసుకున్నారు అనుకోండి, మీకు ఒక జోక్ ఉండేది మీకు గతంలో, మరి మీరు కూడా వినే ఉంటారు. చంద్రమండలం మీదకి ఫస్ట్ ఒక తెలుగువాడు వెళ్ళేసరికి, అప్పట్లో చంద్రమండలం మీదకి ఒక తెలుగువాడు వెళ్ళేసరికి ఒక మలయాళీ టీ అమ్ముతూ ఉంటాడు, ఒక తమిళవాడు ఇడ్లీ అమ్ముతాడు, ఒక నార్త్ ఇండియన్ పానీపూరి అమ్ముతాడు.
ఓకే.
వీడేం చేస్తాడు, డబ్బులు ఇచ్చి కొనుక్కుని తిని చూసి వచ్చేస్తాడు అని ఒక జోక్ ఉండేది.
ఓకే.
ఈరోజు తెలుగువాడు దాన్ని అధిగమించాడు కదా. తెలుగు వాళ్ళు ఇవాళ గ్లోబల్గా ఉన్నారంటే కాదు నా వాళ్ళు ఇక్కడికి రాకూడదు అని వాళ్ళు అనుకుని ఉంటే, తెలుగు వాళ్ళు తెలంగాణ వాడేంటి, ఆంధ్ర వాడేంటి, ఎవడైనా తెలుగువాడు వెళ్ళాడు కదా.
అవును.
వాళ్ళు అన్ని దేశాల్లో అందరు తెలుగు వాళ్ళు ఉన్నారు కదా. మరి అప్పుడు మీరు వాళ్ళందరినీ వెనక్కి రప్పించేస్తారా? వాళ్ళు వెళ్ళిపోమంటే వచ్చేస్తారా? మీరు అక్కడ యుద్ధం చేస్తారుగా.
ఇప్పుడు మార్వాడీలు కాబట్టి ఆ మాట అన్నారు మేడం, అదే మీరు అన్నట్టు వేరే వాళ్ళు కూడా చాలా మంది బిజినెస్ చేస్తున్నారు, వాళ్ళని అనే ధైర్యం ఉందంటారా?
ముస్లిమ్స్ అనగలరా? లేదు వేరే క్యాస్ట్ వాళ్ళని అనగలరా? లేదు ట్రైబల్స్ అనగలరా? మీరు ఎవరినైనా అనగలరా? నా ప్రశ్న ఇదే. సో ఎందుకు ఇది అసలు, ఎందుకు పర్టికులర్గా మీరు ఇక్కడ ఇళ్ళు కొనుక్కోకూడదు, పొలాలు కొనుక్కోకూడదు ఊళ్ళల్లో అంటే తప్పు కదండి అది. పోనీ మీరే కొనేస్తారని ఇప్పుడు ఒకడు అమ్ముకోవాలనుకుంటాడండి. ఇప్పుడు నేను ఊళ్ళో ఉన్నానండి ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఇవాళ డబ్బులు అవసరమైంది, ఏదో పిల్ల పెళ్లి చేయాలో లేకపోతే ఏదో చేయాలి, నేను నేను ఇల్లు కొనుక్కో సారీ ఇల్లు అమ్ముకోవాలనుకున్నాను. ఇప్పుడు బయట వాడు వచ్చి కొనకూడదు, మార్వాడీస్ కొనకూడదు, ఓకే ఫైన్. మరి మీరు వచ్చి కొంటారా నాకు? నేను చెప్పిన రేటుకి మీరు కొంటారా?
అమ్మ పెట్టా పెట్టదు అడుక్కు తినానివ్వదంటే ఇది. నా దగ్గర వ్యాపారం లేదు, నేను ఏం పెట్టుకుంటాను అని నువ్వంటే, మరి కొనేవాడిని కొననివ్వకుండా నువ్వు అడ్డుకుంటే మరి నేను బతికేది ఎట్లా? ఇవన్నీ కూడా మనం లోపలికి వెళ్ళే కొద్దీ సమస్యాత్మకంగానే ఉంటాయి. కాబట్టి మనం మనం బతకడం కోసమో, లేకపోతే ఒక అలజడి సృష్టించడం కోసమో, లేకపోతే ఒక ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడం కోసం ఇలాంటి పనులు చేయకూడదు అనేది నా ఉద్దేశం. నీకు ఒక వ్యక్తితో నీకు నచ్చలేదు, అక్కడ తేల్చేసుకో, అది మంచిగా తేల్చుకో, కొట్లాట్లు అక్కర్లా. నీకు ఎందుకు నాతో గొడవ అని అడగండి వెళ్ళి. మీరు నిజంగా చెప్తున్నా, చిన్నప్పుడు మనం కొట్టుకుంటామండి, కొట్టుకున్నప్పుడు ఏం చేస్తాం, మళ్ళీ ఆ పిల్ల దగ్గరికి వెళ్ళి ఎందుకు నన్ను కొట్టావు అని అడుగుతామా? అడగం. అడిగి మళ్ళీ ఆ పిల్లతో ఫ్రెండ్షిప్ చేస్తాం మనం. అది తెచ్చుకోవాలి. అంటే మనం కలిసిమెలిసి ఉండగలగాలి, కలతల్ని మనం తొలగించుకోగలగాలి, కక్షలు పెంచుకోవద్దు, కారుణ్యం ఉండాలి మనలో. అది లేనప్పుడే మనం గందరగోళాలు సృష్టిస్తాము, గందరగోళాలకి దారి తీసేలాగా పరిస్థితులు మనం మారుస్తాం. అదొద్దు. నేను అనేది ఏంటంటే, మీరందరూ మాట్లాడుతున్నారు, ఇవాళ మీకు మార్వాడీస్ని చూస్తే ఎందుకు కోపం, వాడు బాగుపడ్డాడని మనం ఎందుకు ఏడవాలి? నా క్వశ్చన్ అదొక్కటే. మరి ముస్లిమ్స్ అందరినీ ఏం చేస్తారు మీరు? ఇవాళ నేను తెల్లారు లేచుకునే సరుకులన్నీ ముస్లిమ్స్ దగ్గర, నాకేం అబ్జెక్షన్ లేదు. నాకు అతను ముస్లిమా, మార్వాడీనా, తమిళవాడా, కన్నడవాడా, ఎరుకలవాడా, మరొకడా, నా ఆటోవాడు ఎరుకలవాడు, so what, is such a nice person, give respect and take respect, అంతే. నాకు వస్తువు కావాలి, అతనికి డబ్బు కావాలి, ఇచ్చిపుచ్చుకునే ధోరణిలోనే మనం వెళ్ళాలనేది నా policy.
Okay madam, thank you.